హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు. వన్ టౌన్లో భవానీపురం ఏరియాలో వచ్చిన, విద్యాధరపురం ఏరియాలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. G plus G plus one. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా వస్తుంది నోటిఫికేషన్. ఇది జీ ప్లస్ త్రీ అండి, జీ ప్లస్ వన్ కాదు, G plus three G plus three. ఇది కన్స్ట్రక్షన్లో ఉంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ స్లాబ్లు అన్నీ వేసారండి. స్లాబ్లు గ్రౌండ్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్, థర్డ్ ఫ్లోర్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్. ఇది ఏరియా వచ్చేసరికి విద్యాధరపురం ఏరియాలో వస్తుందండి. విద్యాధరపురం ఏరియాలో ఇది శ్రీకోవిల అపార్ట్మెంట్ దగ్గరలో ఉంటుందండి. శ్రీకోవిల అపార్ట్మెంట్స్ అని ఉంటుంది, పెద్ద ఫేమస్. ఆ ఏరియాలో వచ్చేసరికి బాగుంటుంది. ఇది లిఫ్ట్ కూడా ఉందండి. లిఫ్ట్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఉన్న పలంగా అలాగే ఇచ్చేస్తారు. నూట ముప్పై గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇంటి ముందు వచ్చేసరికి ఇరవై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. మెయిన్ రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు, నలభై అడుగుల రోడ్డు వస్తుంది. ఇది దీని వరకే పర్మనెంట్గా ఉంటుందండి. రోడ్డు కూడా ఎవరితో సపరేట్గా సపరేట్గా ఏమి ఉండదు. ఈ రోడ్డు వరకే, ఈ హౌస్కు సంబంధించిన రోడ్డేనండి ఇది. ఇది రేట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై లక్షలు ఇస్తున్నారు. ఉన్న యాజ్ డీజ్గా యాజ్ డీజ్గా అయితే ఇవ్వగలుగుతారు, ఇచ్చేస్తారండి. యాజ్ డీజ్గా ఇప్పుడు ఎలాగైతే ఉందో అలాగే కన్స్ట్రక్షన్ అయితే మీది మీరు చేసుకోవాల్సి వస్తుంది. రేట్ అయితే ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి, ఒక కోటి ఇరవై లక్షలు. అలాగే మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. మనం మూడు ఫ్లోర్లు కూడా చూసాం. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చామండి. గ్రౌండ్ ఫ్లోర్లో గోడలు అవన్నీ కట్టేసి ఉన్నాయి. మొత్తం కూడా ప్లాస్టింగ్లు అవి చేయాలి. ఇప్పుడు రోడ్డు ప్లాస్టింగ్లు అవి చేయాలి. మంచి ఫేసెస్గా అయితే ఉంటుంది. ఏరియా కూడా బాగానే ఉంటుంది. ఏరియా కూడా బాగానే ఉంటుంది. వన్ టౌన్ విద్యాధరపురం ఏరియాలో వస్తుంది. ఇది ఆర్టీసీ వర్క్షాప్ రోడ్ నుంచి ఆర్టీసీ వర్క్షాప్ రోడ్ నుంచి లోనకి రావాలండి. ఇటు అంటే దాని ఆపోజిట్ రోడ్లోకి వస్తాం. దాని ఆపోజిట్లో రోడ్లోకి వచ్చి లోనకి వెళ్ళాలి. బాగుంటుంది. ఏరియా కూడా చాలా బాగుంటుంది. చక్కగా కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇది. శ్రీకోవిల అపార్ట్మెంట్కి ఆపోజిట్లో ఉంటుందండి ఇది. శ్రీకోవిల అపార్ట్మెంట్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇది రేటు ఒక కోటి ఇరవై లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు మనం. ఉన్నది యాజ్ డీజ్గా అలా ఇచ్చేస్తారండి, యాజ్ డీజ్గా. కానీ మనం కొంచెం వర్క్ అయితే చేయించుకోవాలి. ఒక ఇరవై లక్షల దాకా అవుతుంది. లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. Thank you. P V M.